ఈ రోజు సండే అని చెప్పి మా ఊరు శివాలయం ఇంకా క్రికెట్ ఆడుకుందాం అని చెప్పి నేనైతే వెళ్ళాను అనమాట. రెండుసేపు క్రికెట్ ఆడుకొని తర్వాత మా రాకేష్ అయితే ఒక చెట్టు కాడ పోయి చూస్తాను. ఏంద్రా ఏం చేస్తున్నారు ఆ చెట్టు కాడ అంటే, అన్న ఈ చెట్టుకి బాదం కాయలు ఉన్నాయని అన్నాడు. ఆడ పోయి చూస్తే అన్ని బాదం కాయలన్నీ పచ్చివి అనమాట. సరే పండుగ ఉంటుందని చెప్పి ఎతికాను అనమాట. ఒక్క కాయ కూడా మాకైతే కనపడలేదు. తర్వాత చెట్టు ఎక్కుదాం అనుకుంటే చెట్టు చూస్తే మరి సన్నంగా ఉంది, ఎ- ఎక్కితే ఏడ కింద పడిపోతా అనిపించింది అనమాట. అంత సన్నంగా అయితే చెట్టు అయితే ఉంది, చాలా చిన్న చెట్టు అనమాట. సరే అని చెప్పి ఎతికిన తర్వాత ఒక ఆకుల మధ్యలో ఒక కాయ అయితే కనపడింది. దాన్ని ఎగిరి ఎగిరైతే కొమ్మ ముంచుకొని ఒక కాయ అయితే కోసుకు అది కూడా అది మగ్గలేక టూ డేస్ అయితే పడుతుంది అనమాట. నేను దీన్ని అయితే ఇంటికి అయితే తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను అనమాట. ఈ మగ్గితే తిందామని. మా రాకేష్ కూడా ఒక కాయ దొరికింది అనమాట. మా వాడు కోతికి చెప్పు కొబ్బరి చెప్పు దొరికినట్టు మా వాడికి ఆ బాదంకాయ దొరక అప్పటికప్పుడు తినేసాడు అక్కడెక్కడే. తర్వాత టూ డేస్ అయితే బాగా విపరీతంగా మగ్గిపోయింది అనమాట ఈ బాదంకాయ అయితే. నేను తిన్న టేస్ట్ పై తోలే చాలా స్పీడ్ గా చాలా బాగుంది అనమాట. లోపలైతే నాకు టెంకాయ అయితే ఉంది, అదే కాయ అయితే ఉండింది. మా అమ్మకైతే అది పగల కొట్టమంటే దాన్ని పచ్చడి కింద కొట్టేసింది భయంకరంగా. తర్వాత దాన్ని దాంట్లో బాదం పప్పు తీసాను. తీస్తే టేస్ట్ టేస్ట్ చేస్తే చాలా స్వీట్ గా చాలా బాగుండింది. సరే మా పోయేస్తా మరి. Thank you for watching మామ.